గద్దరన్న యాదిలో ఇక్కడికి వచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు అన్నగారు భట్టి విక్రమార్క అన్న, అక్క, మన అక్క సీతక్క, అట్లాగే నారాయణ గారు, సాంబశివ అన్నగారు, పెద్దల అందరికీ విప్లవాది వందనాలు. అట్లాగే మా గుండెల్లో ఉన్నాడు, చిరకాలం ఉంటాడు గద్దరన్న అని మా ముందు కూర్చున్న అన్నలకు, అక్కలకు అందరికీ గద్దరన్న కుటుంబం తరఫున పాదాభివందనాలు. నిన్న మొన్న ఇంటర్వ్యూ అవుతుంటే మీ నాన్న గురించి మీరు చెప్పండి, మీ నాన్నకు లేడు కదా, మీకు ఏమనిపిస్తుంది, ఏడాది నుంచి ఏమనిపిస్తుంది అంటే ఆ అనిపించేదాన్ని రెండు ముక్కల్లో నేను మీ ముందు పెడతాను, ఒకటే నిమిషం తీసుకుంటాను. గద్దరన్న, గద్దరన్న నా హీరో, మా నాయన నా హీరో. 20వ శతాబ్దంలో అట్టడుగు బ్రతుకుల్లో ప్రపంచం మొత్తాన్ని తన ఆట, మాట, తూటతో చుట్టేసిన మహాకవి, మహాజ్ఞాని మా గద్దరన్న, మా నాయన, మా గద్దరన్న. తరాలు మారినా, పందాలు మారినా పేదోళ్ళ బ్రతుకులు మారలేదని అగ్గి పిడుగుల వల్లే గర్జించిన గలం మన గద్దరన్న, మా నాయన గద్దరన్న. ఎన్ని అవమానాలు, కష్టాలు ఎదురైనా నమ్మిన సిద్ధాంతానికై కట్టుబడి మనసాక్షియే మార్గమని ముందుకు సాగిన మహనీయుడు మన గద్దరన్న, మా నాయన గద్దరన్న. పాలించబడేవారు పాలక వర్గానికి దిశానిర్దేశం చేయాలని, అదే నిజమైన ప్రజాస్వామ్యం అనే గొంతెత్తిన బెబ్బులి గద్దరన్న, మా నాయన గద్దరన్న. ఆధునిక ప్రపంచంలో ఆడవారికి సమాన హక్కులు, చైతన్యాన్ని కల్పించాలని చేతన యోధుడైన గద్దరన్న, మా గద్దరన్న, మా నాయన గద్దరన్న. ఎదుటివారు ఎంతటి బలవంతుడైనా వెన్ను చూపని గొప్ప మహావీరుడు మన గద్దరన్న, నాయన గద్దరన్న. దొంగ మాటలు దోచుకునే మాటలు కావు, దోపిడిని అంతం చేసే తూటా కావాలన్నాడు. ఆ తూటానే గెలిచి అసమాన వీరుడయ్యాడు గద్దరన్న, మా నాయన గద్దరన్న. చదువంటే నాలుగు అక్షరాలు కాదు, చదువంటే నాలుగు అక్షరాలు కాదు, అజ్ఞానాన్ని ఛేదించి అణిచివేతను రూపుమాపే ఆయుధమన్నాడు గద్దరన్న, మా నాయన గద్దరన్న. భూమి మీద ఎల్లకాలం మనిషి కాదు, జ్ఞానం ఒక్కటే మిగులని జ్ఞానజ్యోతై వెలిగిండు గద్దరన్న, మా నాయన గద్దరన్న.
మనుషులు ఎలా ఉండాలో, మనుషు విలువలు ఎలా బ్రతకాలో మన తెలుగు గడ్డ మీద జీవించి, జన్మించి, జీవించి మనకు ఒక గొప్ప ఆదర్శమూర్తి మన గద్దరన్న, మా నాయన గద్దరన్న అమరుడయ్యాడు. మరొకసారి కత్తులని చీల్చుకొని అమరుడయ్యారు. మన భారత రాజ్యాంగాన్ని రక్షించాలే అనే ఆయుధాన్ని మనకిచ్చిపోయాడు గద్దరన్న, మా నాయన గద్దరన్న. జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు. అందుకే గద్దరన్న మా నాయన, నా హీరో. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.